Hi, hello, namaste. Welcome to Andhra Chronicles, the new age Telugu news channel. Andhra Pradesh లో hot టాపిక్గా మారారు వైసీపీ మాజీ మంత్రి పేర్ని నాని. అయితే ఈయన చేసినటువంటి ఘాటు వ్యాఖ్యలు అంటే మాట్లాడితే రప్ప రప్ప అంటారేంట్రా, ఏదున్నా కానీ చీకట్లో చేసేయాలి, కళ్ళు మూసి తెరిచేలోపు వేసేయాలి, రాత్రికి నరికేయాలి, పొద్దున్నే పరామర్శకు బయలుదేరాలి. అంటే ఇది ఏ విధంగా ఉందంటే అదేదో సినిమాలో రంగస్థలం సినిమాలో అదే జగపతి బాబు గారు ఉన్నారు కదా, ఆయన నైట్ నరికేసి పొద్దున్నే పరామర్శకు వెళ్తారు కదా, సేమ్ అదే తత్వాన్ని ఈయన Andhra Pradesh లో అమలు చేయాలి అని ఆ వైసీపీ కార్యకర్తలకి రెచ్చగొట్టే ప్రయత్నం చేశారని మనం చెప్పుకోవచ్చు. అయితే దీనిలో భాగంగానే ఇంతకుముందు కూడా వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, ఏది ఆ పొదిలి పర్యటనకి వెళ్ళినప్పుడు లేదంటే సత్తెనపల్లి పర్యటనకి వెళ్ళినప్పుడు రప్పా రప్పా నరుగుతాం, రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాజారెడ్డి రాజ్యాంగం తెస్తాం అని వైసీపీ కార్యకర్తలు అన్నా పట్టించుకున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వ కార్యకర్తలు శ్రేణులు ఎవరైతే ఉన్నారో ఇవే మాటలు ఈ మాజీ మంత్రి పేర్ని నాని అన్నప్పుడు కొంచెం గట్టిగా తీసుకున్నారు.
ఆ లోకేష్ గారిలాగా మీరు కూడా చెడిపోయి ఆడు ఎర్ర బుక్ అంటాడు, నువ్వు రప్ప రప్ప అంటావు. ప్రజలు మనం ప్రజల దగ్గరికి వెళ్ళేది, అధికారం కోరుకునేది రప్ప రప్ప కోసమా? అరే చీకట్లా కన్ను కొడితే అయిపోవాలిరా, నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటారు? సిగ్గు శరం ఉండాలి మనకి. ఎన్నిసార్లు అంటారు అది? ఇక అదే పనా. చీకట్లో చేయాల్సిన పనులు కూడా పట్టపగలు అసహ్యంగా ఏంటిది? ఇక అదే దానికా నీ రాజకీయం? దానికోసమా? ఏ ఆపయా, పెద్ద నరికేవాడిని చూసాం, చాలా నరికావు నువ్వు. ఇప్పుడు దాకా ఇప్పుడు వేసావు ఏమన్నా? రప్ప రప్ప మెయిన్ కాదు, రప్ప రప్పని చీకట్లో జరిగిపోవాలి, ముళ్ళుని ముళ్ళుతో తీయడం జరగాలి.
ఖచ్చితంగా అడగాలి, Andhra Pradesh ని ఏ విధంగా మీరు ఎలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయాలని చూస్తున్నారు, ఖచ్చితంగా మిమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తామని. ఏ ఏంటంటే గుడివాడలో జరిగినటువంటి బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటి పేరుతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం అంతటా వైసీపీ కార్యకర్తలకు వైసీపీ నేతలకి పిలుపునిచ్చారు. దానిలో భాగంగానే రీసెంట్గా పామర్రులో జరిగినటువంటి ఆ మీటింగ్లోనే ఈ పేర్ని నాన్నగారు ఈ అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు నెక్స్ట్ గుడివాడలో జరగబోతుంటే ఆ గుడివాడకి మాజీ మంత్రి కొడాలి నాని గారు కూడా హార్ట్ ఆపరేషన్ ముగించుకుని రీసెంట్గా గుడివాడ వచ్చారు. ఆ విషయం అందరికీ తెలిసిందే. దానిలో భాగంగానే ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటి ఈ మీటింగ్ని కండక్ట్ చేస్తుంటే పేర్ని నాని వస్తున్నారని టీడీపీ శ్రేణులకు సమాచారం వచ్చింది. గట్టిగా పేర్ని నానిని అడిగి నిలదీయాలని వెళ్ళినటువంటి గుడివాడ ఏరియాలో పేర్ని నాని రాలేదు. కానీ అక్కడ ఒక అనుకోని సంఘటన జరిగింది. అక్కడికి వచ్చినటువంటి వైసీపీ జడ్పీ చైర్మన్ ఉప్పాల ఆవిడ భర్త రాము వచ్చారు. అయితే అనుకోకుండా ట్రాఫిక్లో వా వారికి వారికి మధ్య వాగ్వాదం జరగడంతో ఈ ఉప్పాల హేమలత గారి కారు మీద ఏదో దాడి జరిగింది, అద్దాలు పగలగొట్టారు. దాన్ని ఖచ్చితంగా Andhra Pradesh రాష్ట్రంలో పెద్ద గోల చేయాలి. అంటే గోల అంటే ఏంటంటే ఏ విధంగా అనొచ్చు అంటే ఆ అమ్మాయి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి అమ్మాయి కాబట్టి ఖచ్చితంగా దాన్ని బీసీ మహిళ మీద టీడీపీ రౌడీలు, జనసేన రౌడీలు, ఈ కూటమి ప్రభుత్వం రౌడీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ అమ్మాయి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళ మీద దాడి చేశారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, దీని మీద ఖచ్చితంగా మనం లోకేష్ని బయటికి లాగుదాం అని ఎవరో పేర్ని నాని ఎవరైతే ఉన్నారో ఆయన ఫోను మాట్లాడినటువంటి వీడియో ఆడియో బయటికి వచ్చింది.
అని చెప్పి సరే, ఇప్పుడు గుడివాడలో మన జడ్పీ చైర్పర్సన్ ఇష్యూ, దాని ఏదైనా స్టేట్ వైడ్ ఇష్యూ కింద బీసీ లేడీ మీద అటాక్ చేశారు అంటే తెలుగుదేశం ఎమ్మెల్యే, ఎమ్మెల్యే గోండాలో ఎమ్మెల్యే డైరెక్షన్, పై పైనుంచి లోకేష్ డైరెక్షన్ అని కొంచెం గట్టిగా స్టేట్ వైడ్గా అందరితో మాట్లాడించి కొద్దిగా ఏమైనా చేస్తే బాగుంటుంది. బీసీ లేడీ గౌడ క్యాస్ట్ కొద్దిగా దాన్ని అందరితో లౌడ్గా కొంచెం టేకప్ చేస్తే బాగుంటుంది. అంటే ఇది లీడర్ చెప్తే కానీ మనోళ్ళు గట్టిగా రాలేదు.
అంటే ఇది పెద్ద విషయం కాదు. అంటే గతంలో కూడా ఏది ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎంపీటీసీ ఎన్నికలు, జడ్పీటీసీ ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నప్పుడు గతంలో తెలుగుదేశం పార్టీ శ్రేణుల కార్యకర్తల చేతులు నరికేశారు. దానికంటే పెద్ద గొడవ అండి ఇది. ఏది మన పక్కనే ఉన్న మాచర్లలో రామచంద్రయ్య అనేటువంటి వ్యక్తిని జై వైసీపీ అనలేదని, జై జగన్ అనలేదని పేకోసి చంపారు. దానికంటే పెద్ద విషయం అంటే మన పక్కనే ఉన్న తెనాలిలో మా తెనాలి సారీ తెనాలిలో వాళ్ళ అక్కని ఏడిపిస్తున్నాడని ఒక కుర్ర కుర్రోడు వెళ్ళి అడిగాడు, ఎందుకు మా అక్కని ఏడిపిస్తున్నారు అని. ఆ వైసీపీకి చెందినటువంటి సైకో వ్యక్తులు, సైకో కార్యకర్తలు ఆ కుర్రాన్ని కిరోసిన్ పోసి తగలబెట్టారు. దానికంటే పెద్ద దాడండి ఇది. దాని మీద ఎందుకు స్పందించలేదండి వైసీపీ కార్యకర్తలు, వైసీపీ శ్రేణులు? వాళ్ళ ప్రాణాలు కాదా? అయినా దీనిలో దాడేం జరిగిందండి? అద్దాలు పగిలిని, గొడవ గొడవ జరిగింది, అద్దాలు పగిలిని. ఆ అద్దాలు పగలడాన్ని మీరు రచ్చ చేసి రాష్ట్రం అంతా తెలియజేయాలి అని మీరు ఎవరో మీ పైన లీడర్ ఎవరైతే ఉన్నారో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, వ్యూవర్స్కి కూడా తెలుసు. ఆ ప్రజలందరికీ మీరు దీన్ని పెద్ద గోల చేయాలి, పెద్ద ప్రాపగాండ చేయాలి అనేటువంటి ప్రయత్నం చేసి మీరు ఫోన్ మాట్లాడినటువంటి వీడియో బయటకు వచ్చింది కాబట్టి తెలిసింది. లేదంటే దీన్ని మీరు ఎంత రచ్చ చేసేవాళ్ళు అండి. సరే, వీడియో ఆడియో బయటకు వచ్చింది, మన బండారం బయటపడిపోయింది, ఆపేయాలి కదా, ఆపలేదు. ఆ సాక్షి మీడియాలో, ఆ సాక్షి పేపర్లో అదే ప్రచురించారు. ఏంటి?
ఇది చాలా దారుణమైన పరిస్థితి. రాజ్యంలో ఎలాంటి రాజ్యాంగం నడుస్తుందో ఈ రోజు మనం చూస్తూనే ఉన్నాము. ఈ రోజు గుడివాడలో ఈ రోజు గుడివాడలో సభ్య సమాజం తలదించుకునే విధంగా జిల్లాకి ప్రథమ పౌరురాలైనటువంటి నా పైన ఇంత పరుష పదజాలంతో చాలా చండాలమైన నీచమైన బూతులు మాట్లాడుతూ రాడ్లు, కర్రలు, కత్తులతో దాడి చేయాలని ప్రయత్నించి కారు అద్దాలన్నిటినీ కూడా ధ్వంసం చేసి ఇష్టం వచ్చిన బూతులు మాట్లాడితే రావే బయటికి అని మాట్లాడుతూ ఇష్టం వచ్చినట్టు గూండాల్లాగా చెలరేగిపోయారు. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ రోజు నాకు కాదు జరిగింది అవమానం, ప్రతి మహిళకి జరిగింది. ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం ఎలా నడుస్తుంది అనేది ఈ రోజు ప్రత్యక్ష నిదర్శనంగా ఈ రోజు జరుగుతుంది. జిల్లా పరిషత్ చైర్మన్ కే ఇంకా మీరు సెక్యూరిటీ ఇవ్వలేకపోతే ఇంకా సాధారణ మహిళలకి ఏ విధమైన సెక్యూరిటీ అందిస్తారు? ఏ విధమైనటువంటి సమాజంలో ఉంటున్నాము?
పచ్చ మీడియా ప్రాపకాండ, రాక్షసత్వం, రెడ్ బుక్ రాజ్యాంగం, ఇవే పేర్లు పెట్టుకుని ఇదే అబద్ధపు ప్రచారం, ఇదే ఫేక్ ప్రచారం. కాదండి, నాకు అర్థం కావట్లేదు. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో అధికారంలో మీరు ఉన్నప్పుడు చేసింది అదే ఫేక్ ప్రచారాలు, అదే ఫేక్ హామీలు, అదే ఫేక్ బిహేవియరు, అంతా అయిపోయింది. రాష్ట్ర ప్రజలు గమనించారు. నూట యాభై ఒకటి ఉన్న మిమ్మల్ని పదకొండుకి దిగజార్చి మిమ్మల్ని కూర్చోబెట్టారు, అపోజిషన్ కూడా లేకుండా. అయినా మనం ఇంకా తెలుసుకోకుండా అదే ఫేక్ ప్రచారాలు చేసి ప్రజల్ని మోసగిద్దామంటే ఎలా కుదురుద్దండి? మొన్నటికి మొన్న కూడా ఎక్కడ బంగారుపాళ్యంలో మామిడి రైతులు నష్టపోతున్నారని చెప్పేసి మీ ఎవరైతే మీ కార్యకర్త ఎవరైతే ఉన్నారో ఆ నేత ఆ ఏరియాకి సంబంధించి అతని సొంత ట్రాక్టర్లు ఐదు ట్రాక్టర్లు పెట్టేసి మామిడికాయలు మీకు మీరే తొక్కిచ్చేసి అమ్మో అదిగో రష రైతులు నష్టపోయారని చెప్పి ప్రయత్నం చేశారు. దాని మీద కూడా నేను ఆల్రెడీ మీకు వీడియో చేశాను, మీరు చూడొచ్చు కూడా. ఎందుకంటే ఇలాంటి ఫేక్ ప్రచారాలు చేయడం వల్ల మీకేం వస్తుంది? ప్రజల్లో మీకు ఉన్నటువంటి ఆ కాస్త నమ్మకం ఏది, మీకు ఆ ఫార్టీ పర్సెంట్ ఏదో ఓట్ బ్యాంక్ ఉందని మీరు చెప్పుకుంటున్నారు కదా, ఆ చెప్పుకున్న ఆ ఫార్టీ పర్సెంట్ కూడా దిగిపోయి మీరు కనీసం ఏది పదకొండు సీట్ల నుంచి కనీసం ఒక్క సీట్ అన్నా గెలుచుద్దా లేదా అనేటువంటి ఖచ్చితంగా ఆ ప్లేస్లోకి వస్తారు, ఆ స్టేజ్కి వచ్చేస్తారు అని ప్రజలు అనుకుంటున్నారు. మరి దీన్ని ఖచ్చితంగా మీరు ఏ విధంగా ప్రాపకాండ చేసి, ఏ విధంగా అబద్ధపు ప్రచారాలు చేసి, ఏ విధంగా ఫేక్ న్యూస్లు స్ప్రెడ్ చేసే ప్రయత్నం చేస్తున్నారో మీకే తెలియాలి. మరి మనం చూసుకున్నట్లయితే ఈ ప్రాపకాండలో, ఈ ఫేక్ న్యూస్లు ఎవరు నమ్ముతారయ్యా అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని బాగా అభిమానించి గొడ్డలు చింపేసుకుని రోడ్ల మీదకి వచ్చి గుండెలు బాదుకునేటువంటి సైకో బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నమ్ముతారు, అంతేగాని సామాన్య ప్రజలు నమ్మరు, ఖచ్చితంగా నమ్మరు. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం గతంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా చేసింది కూడా ఈ ఫేక్ ప్రచారాలే కాబట్టి మరి ఇప్పుడు ఈ బీసీ మహిళ మీద టీడీపీ గోండాల దాడి అని మీరు ఏదైతే ప్రాపకాండ చేస్తున్నారో దాన్ని ఖచ్చితంగా నమ్మరని క్లియర్ కట్గా తెలుస్తుంది. మరి ముందు ముందు ఈ పేర్ని నాని, అలాగే కొడాలి నాని, ఈ అంబటి రాంబాబు, అలాగే ఇంకా ఉన్నారు కదా, తెలిసిందే కదా వైసీపీలో మనకి బూతులు మాట్లాడితే తప్ప మనం అధికారం ఉండదు, బూతులు మాట్లాడితే తప్ప మనం న్యూస్లో ఉండం. ఆయన ఏంటి ఓపెన్గా చెబుతున్నాడు, నేను బయట తిరుగుతున్నా, మీకు దమ్ముంటే నన్ను అరెస్ట్ చేయండి. అరెస్ట్ చేస్తే ఏమొచ్చుద్ది? దేనికి పడితే దానికి అరెస్ట్ చేయరండి పేర్ని నాని గారు. మీరు తప్పు చేసి ఆ తప్పు రుజువు అయితే ఖచ్చితంగా తీసుకెళ్ళి లోపల పెడతారు. ఆ టైము వచ్చినప్పుడు జరుగుద్ది. నన్ను తీసుకెళ్ళండి, నేను సానుభూతి సంపాదించుకోవాలంటే కుదరదు. మరి దీని మీద ఏది ఈ వైసీపీ ఎవరైతే ఉన్నారో, ఈ పేర్ని నాని కానీ, కొడాలి నాని గారు కానీ, ఇప్పుడు ఈ ఉప్పాల ఆ మేడం గారు కానీ ఎవరైతే ఉన్నారో వీళ్ళు చేసేటువంటి ఈ ఫేక్ ప్రచారాన్ని మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి political, current affairs, trending, breaking న్యూస్ల కోసం మన Andhra Chronicles ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఈ ఘటన మీద మీ అభిప్రాయం ఏంటి? ఈ వైసీపీ చేస్తున్నటువంటి ఈ ఫేక్ ప్రచారాల మీద మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.